భారతదేశంలోనే కీలకమైన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్గా తీసుకోవచ్చు మనం. ఈ రాష్ట్రాలలో ఎన్నికలంటే ఈ దేశంలోనే ప్రధానమంత్రిని నిర్ణయించే స్థాయి ఆ రాష్ట్రాలకు ఉంటుందని దేశంలో కీలకంగా ప్రచారంలో ఉంటుంది. అదే కోవలో బీహార్లో జరిగిన ఎన్నికలను ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తే అసలు ఇండియా కూటమి మహాగఠబంధన్, కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ఇండియా కూటమి ఊహించని రీతిలో ఓటమి చెందడం జరిగింది. అదే క్రమంలో ఎన్డీఏ కూటమి ఎగ్జిట్ పోల్స్ సర్వేలు తలదన్నే విధంగా సర్వేలన్నీ ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నా కూడా రెట్టింపు స్థాయిలో విజయకేతనం ఎగురవేసింది. అసలు బీహార్లో ఎన్డీఏ కూటమి గెలవడానికి ప్రధానమైన కారణాలు ఏంటి? అదే క్రమంలో ఇండియా కూటమి కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న మహాగఠబంధన్ ఆర్జేడీ లీడ్ చేసిన ఈ కూటమి పూర్తి స్థాయిలో ఓటమి చెందడానికి ప్రధానమైన కారణాలు ఏంటని ఒక్కసారి బీహార్ ఎన్నికలను పూర్తి స్థాయిలో విశ్లేషిస్తే ఈ దేశానికే తలమానిక కాబట్టి బీహార్లో గెలిచిందంటే, యూపీలో గెలిచిందంటే అది దేశానికి ఒక దిక్సూచిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి విశ్లేషణ చూద్దాం. మొత్తం బీహార్లో 243 ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. అంటే మ్యాజిక్ ఫిగర్ దాటాలంటే 122 స్థానాలు ఎవరికి వస్తే వాళ్ళే ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో 122 స్థానాలతో ఎన్డీఏ కూటమి నితిన్ కుమార్ ముఖ్యమంత్రిగా ఆ రాష్ట్రంలో చేసిన పరిస్థితి ఉంది. అంతకుముందు 1990 నుండి 2006 వరకు ఆర్జేడీ ప్రభుత్వం లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోనే బీహార్లో పరిపాలించిన విషయం మనకు తెలిసిందే. 2006 నుండి నేటి వరకు దాదాపు 20 సంవత్సరాల నుండి జేడీయూ నితిన్ కుమార్ నాయకత్వంలో ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ముఖ్యమంత్రిగా నితిన్ కుమార్, మళ్ళీ నితిన్ కుమార్ ఈరోజు గెలవడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణాలు చూసుకుంటే ఒకవైపు తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అవుతాడని రాష్ట్రంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ అనుకున్న స్థానాలు కూడా గెలిచే పరిస్థితి లేకుండా ఆర్జేడీ చితికల పడిపోయింది. గతంలో ఉన్న స్థానాల కన్నా మరీ తక్కువగా వచ్చినాయి. జేడీయూ, బీజేపీ, ఎన్డీఏ కూటమికి ప్రస్తుతం 202 స్థానాలు రావడం జరిగింది. 202 అంటే పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందని లెక్క. ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళకు అనుకూలంగా ప్రజలు తీర్పిచ్చారు. 46.09% ఓట్లు ఎన్డీఏ కూటమికి లభించింది. ఎన్డీఏ కూటమిలే కాదు, రాష్ట్రంలోనే ఒక పెద్ద పార్టీగా బీజేపీ పార్టీ నిలిచింది. అది 89 స్థానాలు గెలవడం జరిగింది. బీజేపీ మరియు జేడీయూ 101 101 స్థానాలకు పోటీ చేస్తే బీజేపీ 89 స్థానాలు గెలిచింది. దానికి అది పోటీ చేసిన స్ట్రైక్ రేటు 88% దాకా వచ్చింది. అంటే పోటీ చేసిన స్థానంలో గెలిచిన స్థానాలు 88%. అదే జేడీయూ చూసుకుంటే 85 స్థానాలు గెలిచింది. దాన్ని పోటీ చేసిన స్థానాలు పర్సంటేజ్ చూసుకుంటే 84% మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకో పొలిటికల్ పార్టీ అనూహ్యంగా పోయిన ఎన్నికల కేవలం ఒకే ఒక్క స్థానం గెలిచిన ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ పాస్వాన్, రామ్విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ నాయకత్వంలో పోటీ చేసిన ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న ఈ పొలిటికల్ పార్టీ ఏకంగా 28 స్థానాలకు పోటీ చేసి 19 స్థానాలు 67, 66% స్ట్రైక్ రేట్ తోటి గెలిచిందంటే అనూహ్యంగా చిరాగ్ పాస్వాన్ ఆ రాష్ట్రంలో ఒక భవిష్యత్తు నాయకునిగా దూసుకుపోతున్న విషయాన్ని మన ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇక ఇతరులు ఎన్డీఏ కూటమికి సంబంధించిన చిన్న చితక పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు, 9 స్థానాలు గెలిచింది. అదే క్రమంలో మహాగఠబంధన్ చూసుకుంటే కాంగ్రెస్ ఇండియా కూటమి, కాంగ్రెస్ నాయకత్వం కావచ్చు లేక ఆర్జేడీ నాయకత్వంలో కావచ్చు, తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రిగా ప్రకటించిన ఈ మహాగఠబంధన్ ఊహలకు అందని విధంగా చితకలబడ్డదని ఈరోజు మనం తెలుసుకోవచ్చు. గతంలో దీనికి మొత్తం వచ్చే స్థానాలు 35, కేవలం 35 స్థానాలకే పరిమితమైంది. ఈ కూటమిలో కాంగ్రెస్ పరిస్థితిని ఒకసారి ఆలోచిస్తే సింగిల్ డిజిట్ కూడా దాటని పరిస్థితి ఉన్నది. గతంలో 19 స్థానాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేవలం 6 స్థానాలకే పరిమితమైందంటే ఎంత ఘోరంగా ఓటమి పాలైందో మనం తెలుస్తూ ఉన్నది. గతంలో 70 స్థానాలు పోటీ చేసి 19 స్థానాలు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు 61 స్థానాలు పోటీ చేసి కేవలం 6 స్థానాలు గెలిచిందంటే అనూహ్యంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వం బీహార్లో పనిచేయలేదనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. తేజస్వి యాదవ్ కూడా ఆర్జేడీ గతంలో 75 స్థానాలుంటే ఈరోజు కేవలం 25 స్థానాలకే పరిమితమైంది. దీని ఓటింగ్ సరళి చూస్తే 34% పాయింట్ 84%, 34.84% ఉన్నది. కాంగ్రెస్ మాత్రం కేవలం 8.71% ఓటింగ్ పోలైంది. అంతేందుకు మీరు ఎంఐఎం పార్టీని చూడండి, 5 స్థానాలు గెలిచిందంటే ఎంఐఎం, కాంగ్రెస్ 6 స్థానాలు, ఒక నేషనల్ పార్టీ, ఈ దేశంలో అనేక సంవత్సరాలు ప్రధానమంత్రి చేపట్టిన పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ 6 స్థానాలే వస్తాయి బీహార్ రాష్ట్రంలో. ఎంఐఎంకు గతంలో 5 స్థానాలు వచ్చినాయి, ఇప్పుడు 5 స్థానాలు వచ్చాయంటే ఆ ముస్లిం పార్టీ ఆడ ఉనికిని కాపాడుకోగలిగింది. భవిష్యత్తులో అన్ని పార్టీలకు చెక్ పెట్టే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉన్నదని తేటతెల్లం అయిపోయిందంటే ఇంత కీలకంగా ముస్లిం ఓట్లు పనిచేసినాయో అక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అంటే ఏదైతే మహాగఠబంధన్ కూటమి ఉన్నదో కేవలం 35 స్థానాలకే పరిమితమైన ఈ కూటమి ఆర్జేడీకి 25, కాంగ్రెస్కి 6, మిగతా 4 స్థానాలలో సిపిఐ 1, సిపిఎంఎల్ ఎంఎల్ పార్టీలు 2, ఇండిపెండెంట్ 1 గెలవడం జరిగింది. అంటే అదర్స్ 4 ఇక్కడ మనం తీసుకోవచ్చు. మొత్తం మీద ఈ పొలిటికల్ ఏదైతే కూటమి ఉందో మహాగఠబంధన్ చితకలబడిపోయిందనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎగ్జిట్ పోల్స్ ఓడిపోతానని చెప్పింది, కానీ ఇంత ఘోరంగా ఓడిపోతాయని అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పలేదు. అంటే ఊహలకు అందని విధంగా ఈరోజు మహాగఠబంధన్ ఇండియా కూటమి, కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఉన్న కూటమి పూర్తి స్థాయిలో ఓటమి చెందిందనే విషయం ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అదే కాదు, మూడో ప్రత్యామ్నాయంగా నూతనంగా వచ్చిన అనేక రాష్ట్రాల్లో తనే మొత్తం సర్వేలు చేసి ఎక్కడ ఏ అభ్యర్థిని పెట్టాలి, ఏ మేనిఫెస్టోలో ఏం డిసైడ్ చేయాలని డిసైడ్ చేసే ప్రశాంత్ కిషోర్ నూతనంగా జేఎస్పీ అని ఒక పొలిటికల్ పార్టీని తీసుకురావడం జరిగింది. జన సురక్ష పార్టీ అని ఈ పొలిటికల్ పార్టీని తీసుకొచ్చి అన్ని స్థానాల్లో పోటీ చేస్తే 243 స్థానాల్లో ఎక్కడ కూడా ఒక్క అభ్యర్థి కూడా గెలవకుండా పోయిండు. రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు రాజకీయ వ్యూహకర్త నేనే అని చెప్పుకొని జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కారణం ప్రశాంత్ కిషోర్ అని ప్రచారమైంది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అయిందంటే ప్రశాంత్ కిషోర్ అని ప్రచారమైంది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ప్రశాంత్ కిషోర్ అని ప్రచారం జరిగింది. అంతటి కరిష్మా ఉన్న ప్రశాంత్ కిషోర్ అక్కడ గత కొంతకాలంలో అనేక పాదయాత్రలు తీసి ప్రచారం చేస్తే ఈరోజు ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవని పరిస్థితి ఉన్నదంటే ప్రజలు ఏ విధంగా తిరస్కరించిండ్రో అర్థం చేసుకోవాలి ఇక్కడ. అదే బహుజన్ సమాజ్ పార్టీ విషయానికి వస్తే కొన్ని స్థానాలు పోటీ చేసినప్పటికీ కూడా అది ఒకే ఒక స్థానంతో సరిపెట్టుకొని రావాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. ఒకే ఒక సీటు బహుజన్ సమాజ్ గెలిచింది. అంటే ఈ ఎన్నికల సరళి మొత్తం ఒకసారి ఆలోచిస్తే ప్రధానంగా కాంగ్రెస్ కూటమి మహాగఠబంధన్ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు మనం ఇక్కడ విశ్లేషిస్తే ప్రధానంగా ఈ కూటమి సాధ్యం కాని హామీలను ఎన్నికల్లో ఇవ్వడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో మహాగఠబంధన్ ఏదైతే ఉన్నదో ఈ కూటమి ఇచ్చిన హామీలు మేనిఫెస్టో ప్రజలు నమ్మలేకపోయారు. ఏమన్నాడు ఇక్కడ? ఇంటికొక ఉద్యోగం ఇస్తానన్నాడు. అది ఎన్నికల్లో గెలిచిన 20 రోజులలో తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి అయితే బీహార్ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలిస్తా, ఇంటికొక ఉద్యోగం ఇస్తా, అది గెలిచిన 20 రోజులలో ఇస్తా అని చెప్పడం జరిగింది. ఈ సాధ్యం కాదనే విషయాన్ని భారతదేశం మొత్తం తెలుసు. ఏ రాష్ట్రంలో కూడా ఇంటికొక ఉద్యోగం ఇచ్చిన సందర్భాలు లేవు. ఈయన ఇంటికొక ఉద్యోగం ఇస్తారంటే ప్రజలు నమ్మలేదు, తిరస్కరించారు. ఇది బూటకపు మాటలని ప్రజలు ఇక్కడ అనుభవ రాహిత్యం ఆయనకు తోడైంది. అనుభవ రాహిత్యం వల్లనే ఆ హామీ ఇచ్చిండు కాబట్టి ఈ హామీని ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో తిరస్కరించిన సందర్భం మనకు కనబడ్డది. ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. అదే కాదు, పూర్తి స్థాయిలో ముస్లిం ఓట్లను, యాదవ్ ఓట్లను నమ్ముకున్నాడు. ఇచ్చిన ఆయన తన పార్టీకి వచ్చిన టికెట్లలో మొత్తము యాదవులకి మెజారిటీ స్థాయిలో టికెట్లు ఇవ్వడం జరిగింది.
అక్కడ ముస్లింలు ఈ పార్టీని నమ్మలేదు ఆర్జేడీని, యాదవులు కూడా పూర్తి స్థాయిలో ఓట్లు వేయలేదు. యాదవ ఓట్లు మైనస్ అయినాయి, ముస్లిం ఓట్లు మైనస్ అయినాయి, అన్ని ఓట్లు అటు జేడీయూకే పడ్డ విషయం ఇక్కడ మనం స్పష్టంగా తేటతెల్లమవుతూ ఉన్నది. ఎక్కడైతే ఎంఐఎం క్యాండిడేట్స్ని పెట్టిందో అక్కడక్కడ ముస్లిం ఓట్లు గంపగుత్తగా ఎంఐఎంకే పడ్డాయి. అంటే ఎక్కడైనా ముస్లిం ఓట్లు మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఆర్జేడీ పడితే అనుకున్న ముస్లిం ఓట్లు మొత్తం క్రాస్ అయిన విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అంటే ఒకవైపు ముస్లిం ఓట్లు క్రాస్ అయినాయి, మరోవైపు యాదవ్ ఓట్లు కూడా పూర్తి స్థాయిలో పడలేదు. అదే క్రమంలో జంగిల్ రాజ్ అనే ఒక నినాదం బీజేపీ వాళ్ళు, జేడీయూ వాళ్ళు ఓపెన్గా తీసుకొచ్చారు. జంగిల్ రాజ్ అంటే 1990 నుండి 2006 వరకు లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ రాష్ట్రాన్ని పరిపాలించిండు. ఆ పరిపాలించిన క్రమంలోనే పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయని, మళ్ళీ జంగిల్ రాజ్ వస్తే, ఆర్జేడీ ప్రభుత్వం వస్తే అంత పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని ప్రచారం చేయడంలో బీజేపీ, జేడీయూ పార్టీలు సక్సెస్ అయిన విషయం ప్రధానమంత్రి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే జంగిల్ రాజ్ ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురాకండి అని ప్రచారం చేసిందంటే లాలూ ప్రసాద్ యాదవ్ గారి ముద్ర బీహార్ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నదో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ జంగిల్ రాజ్ అనే నినాదం కూడా బాగా ఆర్జేడీ పార్టీని మహాగఠబంధన్ను దెబ్బతీసిందనే విషయాన్ని ఇక్కడ మనం అర్థమవుతూ ఉన్నది. అదేగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దాదాపు 1300 కిలోమీటర్లు ఓటు చోరీ యాత్ర జరిగింది బీహార్ రాష్ట్రంలోనే. ఆ ఓటు చోరీ యాత్రలో ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ను తన గుప్పిట్లో పెట్టుకొని ఓట్లను దొంగిలిస్తూ ఉన్నది. కర్ణాటక రాష్ట్రం ఏదైతే రాజధాని బెంగళూరు ఉందో, బెంగళూరులో మధ్య నియోజకవర్గంలో ఏ విధంగా ఓటు చోరీ జరిగిందో పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా రాహుల్ గాంధీ గారు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే కాకుండా హర్యానాలో జరిగిన ఎన్నికల్లో కూడా బీజేపీ గెలవడానికి కారణాలు అక్కడ కూడా కొన్ని లక్షల ఓట్లు చోరీ జరిగిందని హైడ్రోజన్ బాంబ్ పేరు మీద ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీన్నే ప్రధానంగా ఎన్నికల్లో ప్రచారంలో కేంద్రికంగా చేసుకొని రాహుల్ గాంధీ గారు ఎన్నికల కమిషన్ను వాళ్ళ చెప్పు చేతిలో పెట్టుకొని ఓటు చోరీ చేసి వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని, సెంట్రల్లో ప్రభుత్వాన్ని లీడ్ చేస్తుంది బీజేపీ అని బీజేపీ మీద పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారాన్ని కింది స్థాయిలో ప్రజలు పట్టించుకోలేదనే విషయం ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే కింది స్థాయి ప్రజలకు కనీస అవసరాలు కావాలి, కానీ దేశంలో ఏం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. పైగా బీహార్లో అంతకంత ఎడ్యుకేషన్ అంటే బాగా ఎడ్యుకేటెడ్ అయిన పీపుల్ కాదు.
బీహార్ రాష్ట్రంలో అనేక మంది కూలీలు వివిధ రాష్ట్రాలకు వలసపై కూలీ పని చేసుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్లకు వాళ్ళ స్థానిక అవసరాలు దృష్టి పెడతారు తప్ప దేశంలో ఓటు చోరు జరిగిందని, దేశ భద్రత విషయం కావచ్చు, దేశంలో ఉన్న అనేక 1.25 లక్ష సమస్యలు కావచ్చు, ఆ సమస్యలను ప్రచారం చేస్తే కింది స్థాయిలో ఉన్న ప్రజలు, పేదవాడు పట్టించుకునే పరిస్థితి లేదు. ఓటు చోరీ మీదే కేంద్రీకరించిన వీళ్ళు దాన్నే ప్రచారంలో తీసుకుపోవడం వల్ల అసలు సమస్యలు, ప్రజా సమస్యలు పక్కదారి పట్టి ఓటమి చెందిందనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అదే కాదు, 50% రిజర్వేషన్ సీలింగ్ కూడా ఎత్తివేస్తామని రాహుల్ గాంధీ గారు ప్రచారం చేసిండ్రు. ఆ ప్రచారాన్ని కూడా బీసీ వాళ్ళ క్షేత్రస్థాయికి తీసుకుపోవడంలో రాహుల్ గాంధీ గారు, తేజస్వి యాదవ్ గారు విఫలమైన విషయం మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఇక్కడ స్నేహపూర్వక పోటీని 12 స్థానాల్లో అటు ఆర్జేడీ పోటీ చేసింది, ఇటు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది. ఇద్దరు మహాగఠబంధన్ కూటమి వాళ్ళే, ఇద్దరు ఇండియా కూటమికి సంబంధించిన పొలిటికల్ పార్టీ వాళ్ళే. అటు కాంగ్రెస్, ఆర్జేడీ కలిసి పనిచేస్తూ ఉన్నాయి. కలిసి పనిచేస్తే ఒకవైపు నా శత్రువు బలంగా ఉన్నాడు. ఆ శత్రువు ఎన్డీఏ కూటమికి సంబంధించిన శత్రువు బలంగా ఉంటే ఆ శత్రువు మీద బలంగా అభ్యర్థులు పెట్టగా వీళ్ళలో వీళ్ళ అంతర్గత కలహాల వల్ల స్నేహపూర్వక పోటీ అని దాదాపు 12 స్థానాలలో అటు ఆర్జేడీ అభ్యర్థిని పెట్టారు, ఇటు కాంగ్రెస్ అభ్యర్థిని పెట్టడం వల్ల ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్ళినాయనే విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్ళి అలా వీళ్ళకి వీళ్ళే పోటీ చేసుకుంటారు, వీళ్ళు పొత్తు అని అనుకొని కొంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మైనస్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మైనస్ జరిగి ఆ ఓటింగ్ సరళి మీద కూడా ఎఫెక్ట్ పడుతున్న విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. స్వయాన సెల్ఫ్ గోల్ లాగా స్నేహపూర్వక పోటీ అని 12 స్థానాల్లో పోటీ చేయడం వల్ల ప్రజలు చీదరించుకున్నారు వీళ్ళను, వీళ్ళకు వీళ్ళే అండర్స్టాండింగ్ లేదనే ప్రజలు భావించారు, ఓటర్లు భావించారు అనే విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అదే క్రమంలో స్థానిక సంస్థలపై దృష్టి పెట్టలే వీళ్ళు. గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు ఏం కావాలి, గ్రామీణ నిరుద్యోగానికి రూపుమాపాలంటే ఏం కావాలి, గ్రామీణ స్థాయిలో కుటీర పరిశ్రమ ఏ విధంగా తీసుకుపోవాలి, గ్రామ పంచాయతీలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పల్లెటూర్లలో వాళ్ళ ప్రజల జీవన పరిస్థితి ఏంటి, జీవన ప్రమాణాలు ఏంటి, ప్రత్యేకమైన మేనిఫెస్టోను రచించడంలో, మేనిఫెస్టో తయారు చేయడంలో ఈ కూటమి విఫలం చెందింది. గ్రామీణ ప్రజల గురించి పట్టించుకోలేదు కాబట్టి గ్రామీణ ప్రజలు వీళ్ళకి ఓట్లు వేయకుండా దూరం కొట్టిరు. అటు ఎన్డీఏ వైపు, నితిన్ కుమార్ వైపే మగ్గిన అనే విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అదే కాదు, వీళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులను, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అంటే కాంట్రాక్ట్లో ఉన్న రోస్టర్ ద్వారా రారు కాంట్రాక్ట్ వాళ్ళు, అప్పుడు గతంలో రాలేదు. అవుట్సోర్సింగ్ వాళ్ళు రోస్టర్ పాయింట్స్ రిజర్వేషన్ ద్వారా రారు. ఇట్లా వీళ్ళు రావడం వల్ల నెక్స్ట్ వీళ్ళు రెగ్యులరైజ్ చేస్తే నిజమైన ఎవరైతే ఎడ్యుకేటెడ్స్ ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని నిరుద్యోగులు కూడా వీళ్ళు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తానని నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున వీళ్ళకి వ్యతిరేకంగా ప్రచారం చేసి వీళ్ళకి ఓట్లు వేసడంలో ఓట్లు వేయకుండా నిరుద్యోగులు కూడా ఒక్కటైన విషయం వీళ్ళకి ఓటమికి ప్రధాన కారణంగా ఇది కూడా ఉన్నదన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అదే కాదు, వీళ్ళు ప్రధానంగా ప్రచారం చేయడంలో సరిగా కోఆర్డినేషన్ చేసుకోలేకపోయారు. ఉన్న నియోజకవర్గాలు ఎన్ని, ఎవరు ముఖ్యమైన నాయకత్వం, ప్రధాన నాయకత్వం ఎవరెవరు ఉన్నారు, క్యాంపెయినింగ్ ఎవరెవరు చేయాలి, ఎక్కడ ప్రధాన నాయకత్వాన్ని క్యాడర్ను బలోపేతం చేయాలనే కాడ ఆర్జేడీకి ఇటు కాంగ్రెస్ పార్టీకి రెండు పొలిటికల్ పార్టీల మధ్యన కోఆర్డినేషన్ లేక దెబ్బతిన్నది, సమన్వయం లేక దెబ్బతిన్నది. ప్రధానమైన నాయకత్వం ఈ సమన్వయం దృష్టి పెట్టలేదు. అది కాంగ్రెస్ ప్రధానమైన నాయకత్వం కావచ్చు, ఆర్జేడీకి సంబంధించిన ప్రధానమైన నాయకత్వం కావచ్చు, దీన్ని కోఆర్డినేషన్ చేయడంలో విఫలమైన విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అదేగాక తేజస్వి యాదవ్ నేను వచ్చే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను ముందే, నేను 18th రోజు ప్రమాణ స్వీకారం చేస్తాను ముందే డేట్లు ప్రకటించడం, ఈ విధంగా అనుభవ రాహిత్యము, అవగాహన లోపము, అహంకారంతో ప్రదర్శించడం వల్లనే తేజస్వి యాదవ్ నాయకత్వాన్ని ఈరోజు ప్రజలు నమ్మలేదు. నమ్మకం లేకనే అనుభవజ్ఞుడైన ఎన్డీఏ కూటమి జేడీయూ పార్టీకి సంబంధించిన నితిన్ కుమార్ గారికి పెద్ద ఎత్తున ప్రజలు సపోర్ట్ చేసిన విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. నితిన్ కుమార్ గారు గెలవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఎన్నికల ముందే, ఎన్నికల ఈరోజు నోటిఫికేషన్ వస్తుందనంగా అక్కడ ఉన్న మహిళలకు దాదాపు 1,44,00,000 మంది మహిళలకు ప్రతి మహిళకు 10-10 వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. ఇట్లా 10-10 వేలు తీసుకున్న మహిళలందరూ వన్ సైడ్గా ఈరోజు నితిన్ కుమార్ గారికి ఓట్లు వేసడానికి సిద్ధమయ్యారు. అట్లా మహిళలందరూ ఓట్లు వేయడం వల్ల కూడా నితిన్ కుమార్ గారు పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిచిన అనే విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ప్రధానమంత్రి చరిష్మా పనికొచ్చింది, నరేంద్ర మోడీ గారిది, నితిన్ కుమార్ గారి అనుభవం పనికొచ్చింది. అక్కడ నిరుద్యోగాన్ని రూపుమాపడంలో, అక్కడ వలస కార్మికులను అరికట్టడంలో, అక్కడ సిటీలు గ్రామీణ పట్టణాలను అభివృద్ధి చేయడంలో తప్పనిసరి నితిన్ కుమార్ గారి అనుభవం తప్పనిసరి రాష్ట్రానికి అవసరమని ప్రజలందరూ భావించి మళ్ళీ గంపగుత్తగా నితిన్ కుమార్ గారికి ఓట్లేసిన విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఇక్కడ చూసుకుంటే అనేక వర్గాలను వీళ్ళు కోఆర్డినేట్ చేసి సమన్వయం చేసి వాళ్ళ వైపు తిప్పుకునడంలో ఎన్డీఏ కూటమి సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. బీజేపీ పార్టీ చూసుకుంటే పొత్తులో భాగమైన బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం తిరిగి నరేంద్ర మోడీ గారు ప్రచారం చేసి హిందూ ఓట్లను, అగ్రకులాల ఓట్లను మొత్తము ఎన్డీఏ కూటమి వైపు తిప్పుకున్నట్లు సక్సెస్ అయిన విషయం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఒకవైపు ఓసీ ఓట్లు, అగ్రకులాల ఓట్లు, బ్రాహ్మణ ఓట్లు, హిందువులకు సంబంధించిన మెజార్టీ ఓట్లు ఎన్డీఏ వైపు తిప్పడంలో మన నరేంద్ర మోడీ గారు సక్సెస్ అయ్యిండు. అదే క్రమంలో బీసీ ఓట్లను కూడా పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమి మరల్చడంలో జేడీయూ పార్టీకి సంబంధించిన నితిన్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ సక్సెస్ అయిన విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఇంకో ప్రధానమైన ఎవరైతే ఉన్నారో మన రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీ పేరు మీద 28 స్థానాలు పోటీ చేసి 19 స్థానాలు గెలిచిందంటే అది పెద్ద ఎత్తున ఈరోజు ఒక యువ నాయకుడు ముందు వరుసలో పోతా ఉన్నాని, ఎస్సీ ఎస్టీ దళిత ఓట్లు ఏవైతే ఉన్నాడో ఆ దళిత ఓట్లను ఎన్డీఏ వైపు తిప్పేకెళ్ళి చిరాగ్ పాస్వాన్ సక్సెస్ అయ్యిండు. బీసీ ఓట్లను ఎన్డీఏకి వెళ్ళి తిప్పేటకెళ్ళి మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి నితిన్ కుమార్ గారు సక్సెస్ అయ్యారు. అగ్రకులాల హిందువుల ఓట్లను ఎన్డీఏ వైపు తిప్పేకెళ్ళి నరేంద్ర మోడీ గారు బీజేపీకి సంబంధించిన నాయకత్వం మొత్తం సక్సెస్ అయింది కాబట్టి ఇది ఉమ్మడి విజయంగా ఈరోజు బీహార్ మనం తీసుకోవచ్చు. అంటే ఎన్నికల మొత్తం బీహార్ ఎన్నికలను ఒకసారి విశ్లేషిస్తే పూర్తి స్థాయిలో అర్థమయ్యేది ఏంటంటే ఒక కోఆర్డినేషన్ తోటి, ఒక సమన్వయంతో, ముందు చూపుతోటి ముందుకెళ్తే తప్పనిసరి అంటే సాధ్యం కాని హామీలను ప్రజలకు ఇవ్వకూడదు. సాధ్యం కాని హామీలను ఇస్తే ప్రజలు తిరస్కరించే అవకాశం ఉంటుందనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం దీన్ని బట్టి, ఈ ఎన్నికల సరళిని బట్టి, ఈ ఎన్నికల ఫలితాలను బట్టి మనకు అర్థమవుతా ఉన్నది. సాధ్య బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్రానికి, ఏ రంగాలకు ఎంత ఖర్చు పెట్టాలి, ఏ నిరుద్యోగానికి, ఎడ్యుకేషన్కు, ఎంప్లాయ్మెంట్కు, లేదా హెల్త్ పరంగా ఆరోగ్యానికి హాస్పిటల్ పరంగా ఎంత ఖర్చు పెట్టాలని ఒక ప్రణాళికను ముందే రచించుకొని ఏ వర్గాలకు ఎంత ఇవ్వాలనేది ప్రజలకు అర్థమయ్యే రీతిగా చెప్పాలి తప్ప అమలు కానీ సాధ్యం కాని హామీలు. ఇప్పుడు మనకి ఏం తేజస్వి యాదవ్ ఏం చేస్తాడంటే ఇంటికొక ఉద్యోగం ఇస్తా అన్నాడు. అక్కడ కుటుంబాలు ఆ లెక్క చూసుకుంటే అది సాధ్యమయ్యే పనేనా? అది సాధ్యమయ్యే పని కాదని ప్రజలు వాళ్ళకి వాళ్ళే ఇంటికొక ఉద్యోగం ఇస్తారన్నా కూడా వాళ్ళకి వాళ్ళే నమ్మకనే ఈరోజు ఎంత అనుభవరాహిత్యంతో ఆయన చిన్న ఆ ఏజ్ అంత ఒక అనుభవంతో లేడు కాబట్టి అలవిగానే హామీలు ఇస్తానని వాళ్ళు నమ్మలేదు. నమ్మకపోవడం వల్లనే ఆయన అనుభవం లేదు. ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో వైపాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ అనే రావాలి. ఇక్కడ బీహార్లో ఎన్డీఏ కూటమి ఉండాలి, ఇండియాలో ఎన్డీఏ కూటమి ఉన్నది కాబట్టి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇది ఎన్డీఏ కూటమి సరైనదని ప్రజలు భావించడం వల్లనే ఈరోజు మనకి ఇక్కడ స్పష్టంగా ఈ మహాగఠబంధన్ కూటమి ఓడిపోయిందనే విషయాన్ని అర్థమవుతూ ఉన్నది. అదే క్రమంలో రాహుల్ గాంధీ గారి గురించి చెప్పుకుంటే రాహుల్ గాంధీ గారు వాస్తవానికి నీతి నిజాయితీతో కష్టపడతా ఉన్నాడు కాబట్టి, కానీ అది కింది స్థాయిలో ఆ ప్రచారం, ఇప్పుడు ఓటు చోరు ఉన్నది ఎగ్జాంపుల్, ఓటు చోరు విషయం అది కింది స్థాయిలో ప్రచారంగా అయ్యే పరిస్థితి లేదు. అది ప్రజలు అర్థం చేసుకునే పరిస్థితి లేకపోవడం వల్ల ఓటు చోరు అనే విషయము కింది స్థాయి ప్రజలు అర్థం చేసుకుంటే దాంట్లో కొంత ఓటింగ్ స్థాయిలో మార్పు వచ్చే అవకాశం ఉండు. రాహుల్ గాంధీ గారు కష్టపడతా ఉన్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారు కూడా అనుభవరాహిత్యం ఇక్కడ తోడవుతా ఉన్నది. నరేంద్ర మోడీ గారికి ఉన్న అనుభవం రాహుల్ గాంధీ గారికి లేదు. నరేంద్ర మోడీ గారికి ఉన్న చరిస్మా రాహుల్ గాంధీ గారికి లేరు. అంటే సమీప భవిష్యత్తులో కూడా నరేంద్ర మోడీ గారిని ఎదుర్కొనే సత్తా రాహుల్ గాంధీ గారికి చేకూర్చుకోవాలంటే ఇంకా రెట్టింపు 100 రెట్ల తోటి ఇంకా కష్టపడాల్సిన అవసరం ఉన్నది, త్యాగం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా త్యాగం చేస్తే తప్పనిసరి రాహుల్ గాంధీ గారికి ఈ దేశంలో మంచి భవిష్యత్తు ఉంటున్న విషయం ఇక్కడ ఓటమితోటి కుంగిపోవాల్సిన అవసరం లేదు. గెలుపు ఓటములు సహజమే కాబట్టి రాహుల్ గాంధీ గారు కూడా లేదా తేజస్వి యాదవ్ కూడా వీళ్ళిద్దరు యువ నాయకులు కాబట్టి ఇనిషియేషన్ తీసుకొని దీన్ని ఒక అనుభవంగా తీసుకొని దీన్ని మనం భవిష్యత్తులో కూడా దీన్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని ఓటమి కారణాలను వాస్తవాలను అర్థం చేసుకొని వాటిని కరెక్షన్ చేసుకొని ముందుకెళ్ళాలి. భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారి మీద రాహుల్ గాంధీ గారి పోటీ పడే స్థాయికి వెళ్ళిపోవాలి. అక్కడ బీహార్ రాష్ట్రంలో తేజస్వి యాదవ్ గారు కూడా నితిన్ కుమార్ గారి మీద ఆ పోటీ పెద్ద ఎత్తున ఢీకొనే పరిస్థితికి వెళ్ళిపోవాలి. నువ్వా నేనన్న స్థాయికి వెళ్ళిపోవాలి. తప్పనిసరి వీళ్ళు ఇంకా వాస్తవాలను గ్రహించి కష్టపడితే భవిష్యత్తు ఉంటున్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. ప్రజలు కూడా వాళ్ళకి సహకరించే అవకాశం ఉన్నదనే విషయాన్ని కూడా గమనించాలి. ఈ బీహార్ ఎన్నికల విశ్లేషణ మనకు పెద్ద ఎత్తున ఈ దేశానికి చాలా లేదా రాజకీయ విశ్లేషకులకు ప్రజలకు చాలా విషయాలు దీని ద్వారా మనకు తెలిసినాయి అనే విషయాన్ని స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నా. Doctor Sankineni Venkat, assistant professor, Kakatiya university, రాజకీయ విశ్లేషకులు.